నా ప్రేమైన మిత్రులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, నేను ఈరోజు మీకు అందరికీ కూడా ఈద్ నమాజ్ తరీఖా చెప్పబోతున్నాను. మిత్రులారా చూడండి, చాలామందికి తెలియదండి ఈద్ నమాజ్ ఎలా చేయాలో తెలియదు. ఈదుల్ ఫితర్ అయినా ఈదుల్ అజ్హా అయినా ఈద్ నమాజ్ యొక్క తరీఖా చాలామందికి తెలియదు. చాలామంది వస్తారు, ఒకరిని చూసి ఒకరు చదువుతారు, వెళ్తారు, అంతే. కానీ చేతులు ఎప్పుడు లేబట్టాలో తెలియదు, తక్బీర్ ఎలా అనాలో తెలియదు, ఏం చదవాలో తెలియదు, చాలామందికి తెలియదు. అందువల్ల ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలండి ఈద్ నమాజ్. ఎందుకంటే సంవత్సరంలో మనం ఒకసారి చదువుతాం కాబట్టి ఇది తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలి, నేర్చుకోవాలి కూడా, సరేనా? అయితే ఈ వీడియోలో మీకు అందరికీ కూడా నేను మంచిగా డీటెయిల్గా అర్థమయ్యేటట్టు మీకు వివరిస్తాను. మిత్రులారా చూడండి, ఎప్పుడైతే మనం ఈద్ నమాజ్, ఒక విషయం గుర్తుంచుకోండి, ఎప్పుడూ కూడా ఈద్ నమాజ్ కంటే ముందు ఫజర్ నమాజ్ తప్పనిసరిగా చేయాలి అండి. పొద్దున తప్పనిసరిగా లేవండి, ఫజర్కు ఐదో గంటలకు లేవండి, లేచి మస్జిద్కు వెళ్ళండి, ఫజర్ నమాజ్ చదవండి. ఫజర్ నమాజ్ చదివి ఆ తర్వాత మీరు ఈద్ నమాజ్కు రండి. ఈద్ నమాజ్కు ఎప్పుడైతే మీరు వస్తారో, ఈద్ నమాజ్ అనేది ఈద్గాలో చేయడం సున్నత్ అండి. మీ దగ్గర మీరు ఎక్కడైతే ఉంటున్నారో, ఏ ఏరియాలో అయితే ఉంటున్నారో, ఏ విలేజ్లో అయితే ఉంటున్నారో అక్కడ ఒకవేళ ఈద్గా ఉంటే తప్పనిసరిగా ఈద్గాలో ఈద్ నమాజ్ చేయాలి. ఇది సున్నత్. ఈద్గా ఉండి కూడా మస్జిద్లో చేయడం ఇది తప్పండి. మీరు ఈద్గాలో తప్పనిసరిగా చేయండి, సరేనా? అయితే మిత్రులారా, ఈద్ నమాజ్ మీరు చేసేటప్పుడు మొట్టమొదటిగా నియత్. నియత్ ఏంటిదండి? నియత్ ఏం లేదు, సంకల్పం, సరేనా? మీరు ఎందుకు వెళ్ళారు ఈద్గాకు? మీరు నమాజ్ చేయడానికే వెళ్ళారు కదా, ఇదే మీది సంకల్పం అయిపోయింది, నియత్ అయిపోయింది. కాబట్టి మీరు స్పెషల్గా ఏం చేయనవసరం లేదు. ఒకవేళ మీరు చేయాలనుకుంటే my Eid ul Fitr की 2 रकात वाजिब जायद 6 तकबीरों के साथ नमाज पढ़ता हूँ, वास्ते अल्लाह मुँह मेरा काबा शरीफ के तरफ इस इमाम के पीछे అని నియత్ చదవండి. కానీ మీరు ఇంత చెప్పనవసరం లేదు. మీరు ఏదైతే సంకల్పం చేశారో ఇదే మీది నియత్, అంతే, సరేనా? కాబట్టి మీరు దిల్, మీ మనసులో ఏదైతే అనుకున్నారో, మనసులో మీరు అనుకునే వచ్చారు కదా, కాబట్టి ఇదే నియత అయిపోయింది. ఆ తర్వాత ఇమాం సాబ్ గారు ఏం చేస్తారంటే మొట్టమొదటగా అల్లాహు అక్బర్ అంటారు. మీరు కూడా అల్లాహు అక్బర్ అని చేతులు కట్టుకోండి. ఇమాం సాబ్ గారు చేతులు కట్టుకుంటారు, మీరు కూడా చేతులు కట్టుకోండి. చేతులు కట్టుకున్న తర్వాత సనా చదవాలి. సనా ఏంటిది? సుబహానకల్లాహుమ్మ వబిహమ్దిక వ తబారకస్ముక వ తఆలా జద్దుక వలా ఇలాహ గైరు. ఇది సనా, సరేనా? ఆ తర్వాత ఇమాం సాబ్ గారు ఏం చేస్తారంటే అల్లాహు అక్బర్ అని మళ్ళీ అంటారు. మీరు కూడా అల్లాహు అక్బర్ అని చేతులు కింద వదిలిపెట్టండి, సరేనా? ఇది ఒకటి. మళ్ళీ రెండోసారి మళ్ళీ అల్లాహు అక్బర్ అంటారు ఇమాం సాబ్ గారు, మీరు కూడా అల్లాహు అక్బర్ అని చేతులు వదిలిపెట్టండి. మళ్ళీ మూడోసారి కూడా ఇమాం సాబ్ గారు అల్లాహు అక్బర్ అంటారు, మీరు కూడా అల్లాహు అక్బర్ అని చేతులు కట్టుకోండి. మూడోసారి చేతులు కట్టుకోవాలి, అర్థమైందా? రెండుసార్లు తక్బీర్ అని చేతులు వదిలిపెట్టాలి, మూడోసార్లు చేతులు కట్టుకోవాలి, సరేనా? ఆ తర్వాత ఇమాం సాబ్ గారు సూర్య ఫాతిహా చదువుతారు, మళ్ళీ వేరే సూర చదువుతారు, సరేనా? ఆ చదివిన తర్వాత రుకులో వెళ్తారు. రుకులో ఏం చదవాలి? సుబహాన రబ్బియల్ అజీం, సుబహాన రబ్బియల్ అజీం, సుబహాన రబ్బియల్ అజీం. ఇది 3 సార్లు చదవండి, లేదంటే 5 సార్లు చదవండి, ఇది సరేనా? ఆ తర్వాత సమీ అల్లాహు లిమన్ హమీదా అని ఇమాం సాబ్ గారు అంటారు, మీరు రబ్బనా లకల్ హమ్దు అనండి. ఆ తర్వాత ఇమాం సాబ్ గారు సజ్దాలో వెళ్తారు.
మీరు కూడా అల్లాహు అక్బర్ అని సజ్దాలో వెళ్ళండి. సజ్దాలో వెళ్ళిన తర్వాత సజ్దాలో ఏం చదవాలండి? సుబహాన రబ్బియల్ అలా, సుబహాన రబ్బియల్ అలా, సుబహాన రబ్బియల్ అలా. ఇది 3 సార్లు చదవండి, లేదంటే 5 సార్లు చదవండి, సరేనా? మళ్ళీ 2 సజ్దాలు చేసిన తర్వాత ఇమాం సాబ్ గారు లేచిన తర్వాత ఇమాం సాబ్ గారు మళ్ళీ సూర్య ఫాతిహా చదువుతారు, మళ్ళీ వేరే సూర చదువుతారు, సరేనా? ఆ తర్వాత రుకూలో వెళ్ళే ముందు ఇమాం సాబ్ గారు ఏం చేస్తారంటే అల్లాహు అక్బర్ అంటారు. మీరు కూడా అల్లాహు అక్బర్ అని చేతులు వదిలిపెట్టండి ఫస్ట్. మళ్ళీ రెండవసారి కూడా అల్లాహు అక్బర్ అంటారు ఇమాం సాబ్ గారు, మీరు కూడా అల్లాహు అక్బర్ అని చేతులు వదిలిపెట్టండి. మళ్ళీ ఇమాం సాబ్ గారు మూడోసారి కూడా అల్లాహు అక్బర్ అంటారు, మీరు కూడా అల్లాహు అక్బర్ అని చేతులు వదిలిపెట్టండి. మళ్ళీ ఇమాం సాబ్ గారు అల్లాహు అక్బర్ అని డైరెక్ట్ రుకులో వెళ్తారు, చేతులు లాబట్టరు, డైరెక్ట్ రుకులో వెళ్తారు. అప్పుడు మీరు కూడా డైరెక్ట్ రుకులో వెళ్ళండి, సరేనా? ఆ తర్వాత రుకులో ఏదైతే సుబ్హాన రబ్బియల్ అజీం, మళ్ళీ సజ్దాలో సుబ్హాన రబ్బియల్ అలా, ఇది మొత్తం చదివిన తర్వాత కూర్చుంటారు కదా, అప్పుడు తషహుద్ చదవాలి. అత్తహియాతు లిల్లాహి వస్సలవాతు వత్తయ్యిబాతు అస్సలాము అలైకా అయ్యుహన్ నబియ్యు వరహ్మతుల్లాహి వబరకాతు అస్సలాము అలైనా వఅలా ఇబాదిల్లాహి సాలిహిన్ అష్హదు అల్లా ఇలాహ అన్నప్పుడు ఈ ఏదైతే వేలు ఉందో షహాదత్ వేలు, ఈ వేలును నిలబెట్టాలి. అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్ ఉన్నప్పుడు దించాలి, సరేనా? వాషదు అన్న ముహమ్మద్ అబ్దు రసూలు. ఆ తర్వాత దురూద్ షరీఫ్ చదవాలి. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మదిన్ వఅలా అలి ముహమ్మదిన్ కమా సల్లైత అలా ఇబ్రాహిమ వఅలా అలి ఇబ్రాహిమ ఇన్నక హమీదు మజీద్. మళ్ళీ దురూద్ ఇబ్రాహిం చదవాలి. అల్లాహుమ్మ బారిక్ అలా ముహమ్మదిన్ వఅలా అలి ముహమ్మదిన్ కమా బారక్త అలా ఇబ్రాహిమ వఅలా అలి ఇబ్రాహిమ ఇన్నక హమీదు మజీద్. మళ్ళీ దుఆయ్ మాసూరా చదవాలి. అల్లాహుమ్మ ఇన్నీ జలంతు నఫ్సీ జుల్మన్ కసీరం వలా యగ్ఫిరు జునూబ ఇల్లా అంత ఫగ్ఫిర్లి మగ్ఫిరతం మిన్ ఇందిక వర్హమ్ని ఇన్నక అంతల్ గఫూరుర్ రహీం. ఆ తర్వాత ఇమాం సాబ్ గారు సలాం చేస్తారు, మీరు కూడా అస్సలాము అలైకుం అనండి, 2 సార్లు అస్సలాము అలైకుం అనండి, అంతే. ఈద్ నమాజ్ కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత ఇమాం సాబ్ గారు ఖుత్బా చెప్తారు, సరేనా? ఖుత్బా ఇస్తారు. తప్పనిసరిగా ఖుత్బా మీరు కూడా వినాలండి, డైరెక్ట్ వెళ్ళకూడదు ఇంటికి, ఖుత్బా తప్పనిసరిగా వినాలి, సరేనా? ఖుత్బా విన్న తర్వాత ఇమాం సాబ్ గారు దువా చేస్తారు, మీరు కూడా దువా చదవండి, సరేనా? నమాజ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇలా మీరు ఈద్ నమాజ్ అనేది తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి. ఇప్పుడు మీకు ఎన్నైతే నేను చెప్పానో, ఒకవేళ మీకు అర్థం కాకపోతే నాకు కింద కామెంట్ చేయండి, సరేనా? మళ్ళీ నేను దానికి మళ్ళీ డీటెయిల్గా నేను మీకు వివరిస్తాను, సరేనా? ఇది ప్రతి ఒక్కరూ చదవండి, సరేనా? ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.